ఆలయ ప్రాంగణాన్ని పండ్లు, కూరగాయలతో ముస్తాబు చేసిన అర్చకులు, వేలాదిగా పాల్గొన్న భక్తులు. ప్రపంచానికి శాకాంబరి ఉత్సవాలను పరిచయం చేసిన ఘనత ఓరుగల్లు భద్రకాళి దేవాలయానిదే. ప్రతి ఏటా ఆషాఢమాసంలో నిర్వహించే శాకాంబరి ఉత్సవాలకు చాలా పెద్ద చరిత్రే ఉంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆషాఢమాసంలో అమ్మవారికి సృష్టిలో లభించే అన్ని రకాల కూరగాయలు, పండ్లు, పూలతో అలంకరించి ఆరాధిస్తారు. ఇలా ఆరాధించటం వల్ల సర్వ సుఖాలు సిద్ధిస్తాయని, చేపట్టిన అన్ని రంగాలలో విజయాలు కలిగి కోరికలు నెరవేరుతాయని, అమ్మవారి కరుణా కటాక్షాలతో సర్వ శుభాలు కలుగుతాయనేది భక్తుల ప్రగాఢ విశ్వాసం. అంతేకాదు, కూరగాయలతో అలంకరించి ఆరాధించటం వల్ల కరువు కాటకాలు దరిచేరవని, కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. ఆ నమ్మకమే ప్రతి ఏటా ఈ ఉత్సవాల సమయంలో వేలాది మంది భక్తులను భద్రకాళి దేవాలయం వైపు దారపడేలా చేస్తోంది. ఆషాఢ శుద్ధ పాడ్యమి నాడు ప్రారంభమయ్యే శాకాంబరి ఉత్సవాలు పౌర్ణమి వరకు జరుగుతాయి. శాకంబరి ఉత్సవాల సమయంలో ఒక్కసారైనా అమ్మవారిని దర్శించుకుని కోరికలు కోరుకుంటే ఖచ్చితంగా ఆ కోరికలు నెరవేరుతాయని భక్తులు ప్రగాఢ విశ్వాసాన్ని వ్యక్తపరుస్తున్నారు. అయితే ఆలయ పండితులు చెబుతున్న సమాచారం ప్రకారం ఈ శాకాంబరి ఉత్సవాలకు చాలా పెద్ద చరిత్రే ఉందని, పూర్వం వందేళ్ల కరువు ఒకేసారి సంభవించినప్పుడు ప్రజలు అనేక కష్టాలు అనుభవించారట. అలాంటి సమయంలో భద్రకాళి అమ్మవారిని వేడుకోగా తన శరీరం నుండి ధనధాన్యాలు, కూరగాయలు, అన్న పానీయాలు విడిచి ప్రజల కష్టాలు తీర్చిందని చెబుతుంటారు. కష్టకాలంలో అమ్మవారు ప్రజల ప్రాణాలు కాపాడారు కాబట్టి అప్పటి నుండి అమ్మవారిని అన్ని రకాల కూరగాయలు, పండ్లు, ఫలాలతో ఆరాధించి శాంతింపచేయాలని నిర్ణయించారు. అప్పటి నుండి ఈ శాకాంబరి ఉత్సవాలు ఆనవాయితీగా కొనసాగుతున్నాయి. క్రమం తప్పకుండా శాకాంబరి ఉత్సవాలు నిర్వహించడం వల్ల అతివృష్టి, అనావృష్టి ప్రజలకు దరిచేరవని ఆలయ అర్చకులంటారు. అంతటి విశిష్టత కలిగిన ఆషాఢమాస వేడుకలను బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ యజ్ఞవాటిక అయిన శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి ఆలయ ప్రాంగణంతో పాటు శ్రీవార్లకు వివిధ రకాల కూరగాయలు, పండ్లతో విశేషంగా అలంకరించి శాకాంబరి అలంకరణ నిర్వహించారు. ఈ శాకాంబరి అలంకరణతో ఆలయానికి కొత్త శోభ నెలకొంది. ఆలయానికి దర్శనార్థం విచ్చేసిన భక్తులు సైతం ఈ అలంకరణకు మంత్రముగ్ధులయ్యారు. ఈ అలంకరణకు వివిధ రకాల పండ్లు, కూరగాయలు దండలుగా మార్చి ఆలయ ప్రాంగణం అమ్మవార్లకు అత్యంత సుందరంగా ఆలయ నిర్వాహకులు తీర్చిదిద్దారు. అనంతరం ఆషాఢమాసం సందర్భంగా ఆలయ అర్చకులు స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఆడి కృతిక సందర్భంగా వల్లి దేవసేన సుబ్రహ్మణ్యం స్వామికి ప్రత్యేక అభిషేకాలు చేసి, ప్రత్యేక అలంకరణ చేసి ఉత్సవ వాహనంపై కొలువు తీర్చి గ్రామోత్సవం నిర్వహించారు. మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవార్ల తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
మండలం జొన్నవాడ క్షేత్రంలో వెలసి ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి దేవస్థానంలో ఆషాఢ మాసం సందర్భంగా అమ్మవారికి గత సంవత్సరం ఆషాఢం సారి అనే కార్యక్రమం గౌరవనీయులైన మన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రులైన ఆనం రామనారాయణ గారి సూచనలతో మన గౌరవ ఎమ్మెల్యే గారైన వేమిరెడ్డి ప్రశాంతి గారి రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆషాఢం సారి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గత సంవత్సరం 4 రోజులు మాత్రమే నిర్వహించాము. ఈ సంవత్సరం దేవస్థానంలో 15 రోజులు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి భక్తులు విశేషంగా ఇచ్చేసి అమ్మవారికి సారి సమర్పించే కార్యక్రమం వైభవంగా జరిగింది. ఈ రోజు కూడా వేలాదిగా భక్తులు ఇచ్చేసి అమ్మవారికి సారి సమర్పించారు. ఈరోజు శ్రీ కామాక్షి అమ్మవారి దేవస్థానంలో ఆషాఢ మాస సందర్భంగా శాకాంబరి అలంకారం కూడా నిర్వహించారు. ఈ శాకాంబరి అలంకారం విశిష్టత ఏంటంటే పాడి పంటలు సమృద్ధిగా పండాలని, భక్తులందరికీ శుభం చేకూర్చాలని ఈ సంకల్పంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వేలాదిగా విచ్చేసి అమ్మవారిని దర్శించి అమ్మవారి శుభాశీస్సులు తీసుకోవడం జరిగింది. భక్తులందరికీ అన్నప్రసాద ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అమ్మవారిని దర్శించుకొని ఆశీస్సులు పొందడం జరిగింది. ఈరోజు ఆడి కృత్తిక సందర్భంగా వల్లి దేవస్థాన సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రత్యేక అభిషేకాలు, ప్రత్యేక అలంకరణ, అదేవిధంగా గ్రామోత్సవం కూడా ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కూడా భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని శ్రీవాళ్ళ ఆశీస్సులు తీసుకోవడం జరిగింది.